Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో టైల్స్ మేస్త్రులకు అలాగే టైల్స్ వేయించుకుంటున్న ఓనర్లకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే టైల్స్ వేస్టేజ్ ఎక్కువగా రాకుండా ఎలా వర్క్ చేయాలనే విషయాన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చాలామంది ఇళ్ళ ఇళ్ళ దగ్గర టైల్స్ వేస్ట్ అనేది ఎక్కువ అవుతుంటుంది, అంటే రద్దు అనేది ఎక్కువ వస్తుంటుంది. అలా రద్దు రాకుండా ఉండాలంటే ఏం చేయాలనే విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. మనము లైన్స్ కలుపుతూ ఉంటాం కదండి ఇళ్ళకు. లైన్స్ కలపాలి అంటే నేను చూపిస్తాను చూడండి. చూడండి, మనం ఇలా లైన్స్ అనేది ఇక్కడ మధ్యలో నాలుగు ఇక్కడ లైన్స్ కనబడుతున్నాయి కదండి. ఈ ఇక్కడ ఇలాంటి లైన్స్ మీరు కలపాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు హాల్లో నుంచే వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకండి, ఈ లైన్స్ మీకు కలాలంటే హాల్లో నుంచే స్టార్ట్ చేయండి. ఎందుకని హాల్లో నుంచి స్టార్ట్ చేయమంటున్నానంటే, హాల్లో నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఈ లైన్స్ రెండు రూముల్లోకి కూడా మీరు కలపడానికి అవకాశం ఉంటుంది. రెండు రూముల్లోకి అంటే మాస్టర్ బెడ్రూమ్లోకి, చిల్డ్రన్ బెడ్రూమ్లోకి, అలాగే కిచెన్ రూమ్లోకి కూడా మీరు కలపవచ్చు. అదే మీరు రూముల్లోంచి మొదలెట్టినట్లయితే కేవలం మీరు రూమ్కి హాల్కి మాత్రమే లైన్స్ కలపగలరు, కానీ ఒక బెడ్రూమ్కి మీరు లైన్స్ అనేది కలపలేరు. వేస్టేజ్ కూడా ఎక్కువ వస్తుంది. రెండో విషయం ఏంటంటే లైన్స్ కలిపేటప్పుడు వేస్టేజ్ అనేది ఎక్కువగా వస్తుందని మీరు గమనించాలి. ఎందుకు ఎక్కువ వస్తుందంటే వేస్టేజ్, వేస్ట్ మొక్కలు ఎందుకు వస్తాయంటే లైన్స్ కలిపేటప్పుడు రూముల్లో మూడు పక్కల కూడా, కొన్ని దిక్కులైతే నాలుగు పక్కల కూడా మొక్కలు అనేది కట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కట్ అయిన మొక్కలు కటింగ్కి వాడతారు, మిగిలిన మొక్కలు వేస్ట్ అయిపోతుంటాయి. అందువల్ల మనకు క్వాంటిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మరలా షాప్కి వెళ్ళడం, ఒక బాక్స్ రెండు బాక్సులు లేదంటే మూడు బాక్సులు మరలా రిటర్న్ కొనుక్కు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ మొక్కలన్నీ ఎందుకు పని చేయకుండా పక్కన పడి ఉంటాయి. కాబట్టి మీరు లైన్స్ కలపకుండా కొత్తగా అప్డేట్ అవ్వండి. కొత్తగా ఏం చేయాలంటే ఇలా డిజైన్లు ప్లాన్ చేయండి. ఇలా మనం డిజైన్లు ప్లాన్ చేసినప్పుడు ఓనర్లకి చాలా సేవ్ అవుతుంది, టైల్స్ సేవ్ అవుతాయి, వేస్టేజ్ రాదు, వర్క్ బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది. ఈ విధంగా లుక్ రావడం వల్ల ఓనర్స్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. టైల్స్ కూడా వేస్టేజ్ రాదు కాబట్టి అబ్బాయి ఫలానా మేస్త్రులు వర్క్ చాలా బాగా చేస్తున్నారనేసి అనుకుంటారు, అలాగా చెప్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల చూసిన వాళ్ళు కూడా పది మంది మీకు వర్క్లు ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ విధంగా చాలా డిజైన్స్ ఉంటాయి, మీరు ప్లాన్ చేయండి, వేస్టేజ్ రాకుండా ఉంటుంది, పని కూడా ఈజీగా త్వరగా అవుతుంది.
ఇలాంటి మరిన్ని విషయాలు నేను ముందు ముందుకి షేర్ చేసుకుంటాను. కొంతమంది ఇంజనీర్స్ ప్ర ఇంజనీర్ వర్క్లు అయితే లైన్స్ ఖచ్చితంగా కలపమంటారు. లైన్స్ కలిపేటప్పుడు వేస్టేజ్ వస్తుంది. మరి అది ఇంజనీర్ వర్క్ కాబట్టి వాళ్ళు ఎలా చెప్తే అలా చేయండి. మెటీరియల్ మనది కాదు, టైల్స్ మనవి కాదు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు మీరు చేయండి, మీ ఇష్టం. వేస్టేజ్ అయినా పర్వాలేదు, టైల్స్ క్వాంటిటీ తగ్గినా పర్వాలేదు, కానీ మేము ఎన్ని టైల్స్ అన్నా తెస్తాం బాబు, మీరు లైన్సే కలపండి అంటే లైన్లే కలపండి, పోయేదేముంది. కాబట్టి లైన్లు కలపాలంటే మీరు హాల్లో నుంచి వర్క్ అనేది మొదలెట్టండి. చాలామంది ఈశాన్యానికి ఆపోజిట్లో మొదలెడతారు, మాస్టర్ బెడ్రూమ్లో వర్క్ మొదలెడతారు. అలాంటప్పుడు లైన్స్ అనేది ఏదో ఒక రూమ్కి మిస్ అవుతుంది. మ్యాక్సిమం వేస్టేజ్ రాకుండా ఉండాలంటే ఇలాగ ఏదైనా మంచి డిజైన్స్ మీరు ప్లాన్ చేయండి, వర్క్ అనేది బాగుంటుంది. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్తో మీ ముందుకు నేను వస్తాను రానున్న వీడియోస్లో. ఇంకా అనేక విషయాలను నేను మీకు రానున్న వీడియోస్లో చెప్తాను. టైల్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎలాంటి టైల్స్, ఏ ఇంటికి ఎలాంటి టైల్స్ మనం చూజ్ చేసుకోవాలి, టైల్స్ లీకేజ్ అయినప్పుడు ఏం చేయాలి, టైల్స్ క్లీనింగ్ అవ్వకపోతే ఏం చేయాలి, టైల్స్ ఏ సైజు నుంచి ఏ సైజు వరకు ఉన్నాయి, వాష్రూమ్లకి ఏ సైజ్ వేయాలి, బెడ్రూమ్లకి హాల్కి ఏ సైజ్ వేయాలి, ఎలాంటి కలర్స్ ఎంచుకోవాలి అనే విషయాలను కూడా నేను మీకు రానున్న వీడియోల్లో చెప్తాను. కాబట్టి రానున్న అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ విషయాలు తెలియని వారికి షేర్ చేయండి. Thank you for watching.